క్యాన్సర్ పేషెంట్లకి అలాగే లివర్ వ్యాధులతో బాధపడే వాళ్ళకి ఉపయోగపడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి హెర్బ్ మీకు తెలియజేస్తున్నాను. చాలా హెర్బ్స్ ఉన్నాయి మన భారతదేశంలో. అయితే మిల్క్ థిసిల్ చాలామంది వినే ఉంటారు. సో ఈ మిల్క్ థిసిల్ అనేది దీని మీద రీసెర్చ్ జరిగింది, ఎస్పెషల్లీ క్యాన్సర్ పేషెంట్స్లో. జర్నల్ ఆఫ్ హెపటాలజీ అనే దాంట్లో కనుగొనడం ఏంటంటే ఈ మిల్క్ థిసిల్లో సిలిమారిన్ అనేటటువంటి ఒక కాంపౌండ్ ఉంటుంది. ఇది యాక్టివ్ కాంపౌండ్ మిల్క్ థిసిల్లో. ఇది లివర్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేస్తుంది. టాక్సిన్స్ వలన మన లివర్కి కలిగినటువంటి డ్యామేజ్ని, బాడీలో కలిగినటువంటి డ్యామేజ్ని రెక్టిఫై చేయడానికి ఈ సిలిమారిన్ ఉపయోగపడుతుందని రీసెర్చ్లో ఫైండ్ అవుట్ అయింది. కాబట్టి రోజులో హెల్త్ కేర్ ప్రొవైడర్ సూచన మేరకు ఒకటి లేదా రెండు క్యాప్సిల్స్ మన ఆహారంతో పాటు తీసుకోగలిగితే కనుక, ఎస్పెషల్లీ అంటే ఇతర మనం ఫాస్టింగ్తో పాటు అలాగే కాఫీ ఎనీమాస్ కానీ లేదా హెర్బల్ ఎనీమాస్ కానీ హాట్ వాటర్ ఎనీమాస్ కానీ చేసుకున్నప్పుడు, లేదా ఇన్ఫ్రారెడ్ లైట్ థెరపీ కానీ రెడ్ లైట్ థెరపీ చేసుకున్నప్పుడు దీన్ని అంటే అడ్జువెంట్గా దీన్ని వాడుకోగలిగితే కనుక మంచి ఫలితాలు వస్తాయి. ఇదేం చేస్తుందంటే లివర్ని డీటాక్సిఫికేషన్ చేస్తుంది, గ్లూటాథయోన్ సింథసైజ్ చేస్తుంది. మన బాడీలో number one megastar anti oxidants glutathione. అలాగే బ్రెయిన్ సెల్స్ని ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది మిల్క్ థిసిల్. లివర్ సెల్స్ని రిపేర్ చేస్తుంది, ఇమ్యూన్ సపోర్ట్ చేస్తుంది, ఓవరాల్గా సెల్యులర్ రిపేర్ చేస్తుంది. సో తద్వారా హెల్త్ ఇంప్రూవ్ అయ్యేదానికి ఈ మిల్క్ థిసిల్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి మీ హెల్త్ కేర్ ప్రొవైడర్ సూచనల మేరకు దీన్ని వినియోగించుకోవచ్చు.